నిరాకారుడి సాకార రూపం. నిర్గుణుడైన భగవంతుడి సాకార దర్శనాన్ని అందించేవి విగ్రహాలు. విగ్రహం అంటే పదానికి వి అంటే విశేషం, గ్రహం అంటే చోటు. అంటే భగవంతుడు విశేషంగా ఉండే చోటు అనే అర్థం ఉంది. దాని ద్వారా భగవంతుణ్ణి రూప గుణాతిశయాలు ఉన్న సగుణ స్వరూపుడిగా మనసులో ఉంచుకుని ధ్యానించటం సులభం అవుతుంది. సాధారణ ప్రజలు భగవంతుడిని విగ్రహం రూపంలోనే దర్శించుకుంటారు. దీనికి పెద్దగా వేదాంతం, తత్వం, జ్ఞానం లాంటివి ఏమీ అవసరం లేదు. కేవలం భక్తిభావం ఉంటే చాలు. దేవుని ప్రతిరూపమైన విగ్రహ రూపాల్లో మనకు కనిపించేవి 5 రకాలుగా ఉన్నాయి. అవి స్వయంభూ, దైవిక, ఆర్ష, మానుష, అసుర. తనకు తానుగా వెలసిన విగ్రహాన్ని స్వయంభూ అంటారు. బ్రహ్మ, ఇంద్రుడు, శ్రీరాముడు, ఇతర దేవతలు పూజించిన మూర్తిని దైవికం అంటారు. మహర్షులు పూజించిన విగ్రహాలు ఆర్షములుగా ప్రసిద్ధి పొందాయి. మానవులు ప్రతిష్ఠించిన వాటిని మానుషాలని, పురాణాల ప్రకారం అసురులు ప్రతిష్ఠించిన వాటిని అసురమూర్తులు అని పిలుస్తారు. విగ్రహ భేదాలు. విగ్రహాలను వాటి భంగిమ, ముఖభావం, లక్షణాలను బట్టి 4 రకాలుగా విభజించారు. అవి సౌమ్య విగ్రహాలు, భోగ విగ్రహాలు, యోగ విగ్రహాలు, ఉగ్ర విగ్రహాలు. సౌమ్య విగ్రహాలు రాజరాజేశ్వరి, లక్ష్మి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, అన్నపూర్ణ తదితర అభయరూపులైన ఈ దేవతల విగ్రహాల ముఖంలో శాంతభావం ఉంటుంది. వాటిని సౌమ్య విగ్రహాలు అంటారు. ఈ దేవతలను గ్రామం, నగరం తదితర చోట్ల ఎక్కడైనా ప్రతిష్ఠించి పూజించుకోవచ్చు. భోగ విగ్రహాలు కూర్చుని ఉన్న, నిలబడి ఉన్న దేవేరులతో కూడి ఉన్న దైవాల విగ్రహాలు. ఉదాహరణకు లక్ష్మీనారాయణులు, ఉమామహేశ్వర స్వామి, సీతారాములు, రాధాకృష్ణులు తదితరుల విగ్రహాలు. సౌమ్య భోగమూర్తుల విగ్రహాలను జనావాసాలకు దగ్గరగా నిర్మించిన దేవాలయాల్లో ప్రతిష్ఠించవచ్చు. యోగ విగ్రహాలు తపస్సు చేస్తున్న భంగిమలో ఉన్న విగ్రహాలు. ఉదాహరణకు యోగ నరసింహస్వామి, యోగ దక్షిణామూర్తి, అయ్యప్ప స్వామి తదితర దైవాల యోగమూర్తులను అరణ్యాలలో, కొండలపైన, గుహలలో ప్రతిష్ఠించడం కనిపిస్తుంది. తపస్సు చేసుకోవడానికి అనువైనవిగా భావించే ప్రదేశాల్లోనే ఈ యోగ విగ్రహాలను, ఆలయాలను నిర్మిస్తూ ఉంటారు. ఉగ్ర విగ్రహాలు రౌద్రభావం కలిగిన ముఖంతో ఉగ్రభంగిమలో ఉన్న విగ్రహాలు. ఉదాహరణకు ఉగ్ర నరసింహస్వామి, వీరభద్రస్వామి, భైరవమూర్తి, కాళికాదేవి, భైరవి, దుర్గా, చాముండేశ్వరి లాంటి దైవాలు. సౌమ్య దేవతల ప్రతిష్టకు ఉత్తరాయణం, ఉగ్రదేవతల ప్రతిష్టకు దక్షిణాయనం మంచివని ఆగమాలు చెప్పాయి.